గుంటూరు తూర్పులో వైసీపీ హ్యాట్రిక్ దిశగా నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. 1వ వార్డు వాసవినగర్ నుండి గురువారం ఈ ప్రచారం ప్రారంభమైంది. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రజలంతా తమ పార్టీ పక్షాన ఉన్నారని, రానున్న ఎన్నికల్లో తమ పార్టీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. నూరి ఫాతిమా మాట్లాడుతూ జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ముస్తఫా సేవా కార్యక్రమాలు ఫలితంగానే తాము హ్యాట్రిక్ సాధించబోతున్నామని చెప్పారు. Mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu, Krishna Balija corporation chairman Kola Bhavani, కార్పొరేటర్లు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక క్రియాశీలకమైనటువంటి కార్యకర్తగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలనే ఆలోచనతో, తలంపుతో మహమ్మద్ ముస్తఫా గారు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి 2014 ఎన్నికల్లోనూ 2019 ఎన్నికల్లోనూ శాసనసభ్యుడిగా గెలిచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యలపైన వాటిని పరిష్కరించే దిశగా నిరంతరం కూడా ప్రజల్లో కలిసిమెలిసి పనిచేసి ప్రజల మనిషిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వంలో చేస్తున్నటువంటి ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చేరవేసే ప్రక్రియలో కూడా ఒక సారథిలాగా ఎప్పుడు కూడా ఎమ్మెల్యేననే భావన మనసులో లేకుండా ప్రజల్లో నేను కూడా ఒకటిననే భావంతోనే ఎప్పుడు కూడా పనిచేసినటువంటి పరిస్థితులు కూడా మనం అందరం కూడా చూసాం. ఈ రోజున 2024 ఎన్నికలకి సంబంధించి 2 సార్లు గెలిచినటువంటి మహమ్మద్ ముస్తఫా గారు తన కుమార్తె నూరీ ఫాతిమా గారిని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. నేను ఒక్కటే ఈ సందర్భంగా తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చెప్పదలుచుకున్నా, ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలు మనం చూసాం, చాలామంది రాజకీయ నాయకులు మనం చూసాం, కానీ మహమ్మద్ ముస్తఫా గారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా ప్రతిరోజు కూడా పేదలకు సంబంధించి సహాయపడాలా, వారికి కావలసినటువంటి సౌకర్యాలు కల్పించాలనే ఆలోచనతో ఆయన ఎప్పుడు కూడా ఆయన జీవిత పయనం మొత్తం కూడా ముందుకు సాగినటువంటి పరిస్థితులు.
మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు టికెట్ ఇవ్వడం ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మరి ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని, ఆశీస్సుల్ని ముందుకు తీసుకెళ్తూ, ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. ఎందుకనంటే ఆయన తీసుకొని వచ్చే సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి చేరువవుతున్నాయి. ఆయన తీసుకుని వచ్చిన సంక్షేమ పథకాలే కాదు, గుంటూరు తూర్పులో 10 సంవత్సరాల నుంచి ముస్తఫా గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళలో ఒక్కడిగా ఎప్పుడు నిలిచారు. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఇచ్చారు. అదేవిధంగా నాన్నగారి అడుగుజాడల్లో మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలకి ఎప్పుడూ చేరువుగా ఉంటూ ప్రజల కష్టాల్లో తెలుసుకొని వాళ్ళ కష్టాలను తీరుస్తూ నిరంతరం వాళ్ళ కోసం ఉంటూ మరి ఈరోజు ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టినందుకు ఇక్కడి నుంచి ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా మొదలుపెట్టి ఖచ్చితంగా Yscrcp జెండా భారీ మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం. గుంటూరు తూర్పులో మళ్ళీ Yscrcp వస్తుంది, హ్యాట్రిక్ కొడతాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తాం.